హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో రంజాన్ స్పెషల్ షీర్ ఖుర్మా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇక్కడ నేను 6 లీటర్ల పాలతో షీర్ ఖుర్మా ప్రిపేర్ చేయడం కోసం కొన్ని డ్రై నట్స్ తీసుకున్నాను. బాదం, కాజు, కిస్మిస్, అలాగే పుచ్చగింజలు, ఎండు ఖర్జూరం ముక్కలు, నెక్స్ట్ కొన్ని చిరోంజి సీడ్స్ తీసుకున్నాను. నెక్స్ట్ వీటిని పక్కన పెట్టేసి సేమ్యాని చూసేద్దాం. ఇక్కడ నేను సన్నటి సేమ్యాని తీసుకున్నానండి. సన్నటి సేమ్యాని ఒక చుట్టు వరకు తీసుకున్నాను. ఈ సేమ్యాని కాస్త క్రష్ చేయాలి. ఇక్కడ నేను 6 లీటర్ల పాలు తీసుకున్నాను కదా, ఈ సేవ్యా మొత్తం పట్టదు, ముప్పావు కేజీ వరకు అయితే సరిపోతుంది. సన్నటి సేవ్యాతో పాటు 100 నుంచి 150 గ్రాముల వరకు ఇలా లావు సేమ్యాని కూడా తీసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఈ సేవ్యాని కూడా పక్కన పెట్టేసి పాలు చూపిస్తున్నాను. 6 లీటర్ల పాలని ఇలా ఒక పెద్ద గిన్నెలోకి తీసుకున్నాను. ఇక్కడ నేను 5 లీటర్ల వరకు చిక్కటి పాలల్లోకి 1 లీటరు నీళ్లు కలిపి తీసుకున్నాను. స్టవ్ మీద ఉంచి మీడియం ఫ్లేమ్లో వేడి చేయాలి. ఈ పాలు వేడయ్యేలోపు పక్కన డ్రైనట్స్ అన్నీ కూడా వేయించుకోవాలి. ముందుగా వెడల్పుగా ఉండే ఒక గిన్నెలోకి చిరోంజి సీడ్స్ని డ్రై రోస్ట్ చేస్తున్నాను. లో ఫ్లేమ్లో ఇలా నిదానంగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత వీటిని పక్కకు తీసి పూర్తిగా చల్లారిన తర్వాత పైన ఉన్న పొట్టుని తీసేయాలి. అందుకని చెప్పేసి డ్రైగా రోస్ట్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇప్పుడు ఇదే పాత్రలోకి నెయ్యిని వేస్తున్నాను. తగినంత నెయ్యిని వేసి నెయ్యి కాస్త వేడైన తర్వాత డ్రై నట్స్ని అన్నీ ఒకేసారి కాకుండా ఒకదాని తర్వాత ఒకటి వేసి వేయించుకోవాలి. ముందుగా కొన్ని బాదంని, ఎండు ఖర్జూరం ముక్కలని వేశాను. లో ఫ్లేమ్లో వీటిని కాస్త వేగనివ్వాలి. ఇవి రెండు కాస్త వేగిన తర్వాత జీడిపప్పులను కూడా వేసేయాలి. జీడిపప్పులు వేసేసి మరికొద్దిసేపు వేగనివ్వాలి. డ్రై నట్స్ అన్నీ ఒకేసారి వేయించకూడదండి, ఒకదాని తర్వాత ఒకటి వేయించుకోవాలి. ఎందుకంటే కొన్ని త్వరగా వేగిపోతాయి, కొన్ని వేగటానికి టైం పడుతుంది కాబట్టి ఒకదాని తర్వాత ఒకటి వేసి వేయించుకోవాలి. ఇక్కడ చూడండి, ముందు వేసినవి కాస్త వేగిన తర్వాత నెక్స్ట్ పుచ్చగింజలు వేశాను. వీటిని కూడా కొంచెం సేపు వేయించుకోవాలి. ఇలా వేయించటం కష్టం అనుకుంటే విడివిడిగా కూడా వేయించుకోవచ్చు. నెక్స్ట్ చూడండి, ఇవన్నీ కాస్త వేగిన తర్వాత వీటిలోకి కొన్ని కిస్మిస్ని కూడా వేస్తున్నాను. కిస్మిస్ వేసి అంతా కూడా కలుపుకుంటూ నిదానంగా లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. డ్రై నట్స్ అన్నీ కూడా లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. మీడియం ఫ్లేమ్ కానీ హై ఫ్లేమ్లో కానీ పెట్టి అసలు వేయించుకోవద్దు. డ్రై నట్స్ ఏమైనా మాడినట్టు అనిపిస్తే షీర్ కుర్మా టేస్ట్ పూర్తిగా మారిపోతుంది కాబట్టి లో ఫ్లేమ్లో నిదానంగా ఇలా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేస్తున్నాను. నెక్స్ట్ మళ్ళీ ఇదే గిన్నెలోకి లావు సేమియాని వేయించుకోవాలి. ఈ సేమియాని కూడా లో ఫ్లేమ్లో నిదానంగా వేయించుకోవాలి. సన్నటి సేమియా ఆల్రెడీ రోస్ట్ చేసి ఉంది కాబట్టి ఇవి వేయించుకోవడానికి టైం పడుతుంది. అందుకని ముందుగా వీటిని వేయించుకొని పక్కకు తీసేసి ఆ తర్వాత సన్నటి సేమియాని వేయించుకోవాలి. ఇక్కడ చూడండి, ఇలా చక్కగా వేగిన తర్వాత వీటిని పక్కకు తీసేసేయాలి.
ఆ తర్వాత మళ్ళీ ఇదే గిన్నెలోకి కొంచెం నెయ్యిని వేస్తున్నాను. నెయ్యి వేసి సన్నటి సేవియాని కొద్దిసేపు మాత్రమే వేయించుకోవాలి. ఇవి ఆల్రెడీ రోస్టెడే కాబట్టి నెయ్యిలో ఒక 2-3 నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చక్కగా వేగిన తర్వాత వీటిని కూడా పక్కకు తీసేసేయాలి. ఇవి పక్కన పెట్టేసి మనం ముందుగా స్టవ్ మీద పెట్టిన పాలు కూడా చక్కగా వేడై ఉంటాయండి. మధ్య మధ్యలో చెక్ చేస్తూ ఉండాలి. పాలు ఇలా పొంగొచ్చిన తర్వాత లో ఫ్లేమ్లో ఒక 20 నిమిషాల పాటు చక్కగా మరిగించాలి. పాలని చక్కగా మరిగించటంతోనే షీర్ కుర్మా టేస్ట్ అనేది బాగుంటుంది. పాలు ఇలా మరిగిన తర్వాత ఇప్పుడు రుచికి తగినంత పంచదారను వేసేయాలి. ఇలా పంచదార వేసేసి పంచదార కరిగే వరకు కలుపుకుంటూ మరికొద్దిసేపు పాలని మరిగించాలి. షీర్ కుర్మా ఎప్పుడు ప్రిపేర్ చేసినా గట్టిగా రాకుండా కన్సిస్టెన్సీ చక్కగా రావాలి అనుకుంటే లీటర్ పాలకు వచ్చేసి 150 నుంచి 200 గ్రాముల వరకు మాత్రమే సేవ్యాని తీసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, పంచదార కరిగిన తర్వాత ముందుగా లావు సేవ్యాని వేస్తున్నాను. లావు సేవ్యాని ముందుగా వేసి ఒక్క 2 నిమిషాలు మాత్రమే ఉడికించాలండి, లేకపోతే త్వరగా మెల్ట్ అయిపోతుంది. ఇలా వేసిన తర్వాత ఎక్కడ కూడా ఉండలు కట్టకుండా అంతా కూడా ఇలా చక్కగా కలిపేసేయాలి. ఒక నిమిషం పాటు ఇలా కలిపి ఆ తర్వాత మంచి ఫ్లేవర్ కోసం యాలకుల పొడిని వేస్తున్నాను. యాలకుల పొడి వేసి అంతా కూడా కలిపేసేయాలి. ఇలా కలిపిన తర్వాత ముందుగానే నేతిలో వేయించిన డ్రై నట్స్ని కొన్ని వేసేయాలి. ఇప్పుడు కొన్ని మాత్రమే వేస్తున్నానండి. డ్రై నట్స్ కొన్ని వేసి లాస్ట్లో మరి కొంచెం వేసుకోవాలి. ఇలా వేసి అంతా కూడా కలుపుకుంటూ మరో నిమిషం పాటు పాలని వేడి చేయాలి. లావు సేవియా వేసి 2 నిమిషాలు మాత్రమే స్టవ్ మీద ఉంచాలండి, ఎక్కువసేపు ఉంచొద్దు. ఆ తర్వాత సన్నటి సేవియాని కూడా వేస్తున్నాను. సన్నటి సేవియా వేసి అంతా కూడా కలిపి వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇక్కడ చూడండి, సేవియా 1 కేజీ వరకు వేయించాను కదా, మొత్తం వేయట్లేదండి, ఒక పావు కిలో వరకు పక్కకు పెడుతున్నాను. సన్న సేవియా వేసి అంతా కూడా కలిపి వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కొద్దిసేపు పక్కన పెట్టి చూపిస్తున్నాను. చూడండి, కన్సిస్టెన్సీ కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు పైనుంచి కొన్ని మనం పక్కన పెట్టిన డ్రై నట్స్ని కూడా వేస్తున్నాను. ఇలా డ్రై నట్స్ వేసి సర్వ్ చేసుకుంటే షీర్ కుర్మా టేస్ట్ చాలా బాగుంటుంది. షీర్ కుర్మా ఎప్పుడు చేసినా పర్ఫెక్ట్గా కుదరాలి అంటే లీటర్ పాలకు వచ్చేసి 150 నుంచి 200 గ్రాముల వరకు మాత్రమే సేవ్యాని వేసేయాలి. అలాగే సన్న సేవ్య పాలల్లో వేసి అంతా కూడా కలిపి వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఎక్కువసేపు స్టవ్ మీద ఉంచితే షీర్ కుర్మా గట్టిపడిపోతుంది. అంతే అండి. Thank you for watching.